ఇది వచ్చేసి korameenu fish fry. Okay okay ఇప్పుడు ఇందులో మ్యాగ్నేట్ చేయడానికి వాడే ఇంగ్రీడియంట్స్ మనం చూస్తున్నాము. ఫస్ట్ ఏం చేస్తామండి, ఆ ఫిష్ని మంచిగా చాప్ చే ఇట్లా కట్స్ పెట్టారు అంతా.
అది కట్ చేసి క్లీన్ చేసి పెట్టాం.
ఫిష్ మొత్తం నీట్గా క్లీన్ చేసి
ఫస్ట్ వచ్చేసి అది
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి, సెకండ్
తగినంత ఉప్పు, పసుపు, తగినంత కారం,
కారం,
ధనియాల పొడి తగినంత, జీరా పౌడర్ డైజెషన్కి చాలా మంచిది, స్పెషల్ గరం మసాలా ఓన్గా వీళ్ళు ప్రిపేర్ చేశారు. ఇవన్నీ కూడా హోమ్ మేడ్. నెక్స్ట్ నిమ్మకాయ, ఓకే చాపుడు లెమన్ దానిపైన స్క్వీజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మొత్తం ఆ కొర్రమీను ఫిష్కి మంచిగా టాప్ టు బాటమ్. ఓకే, మొత్తం ఇలా మనం అన్ని మసాలాలు దానికి పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దానిని పక్కన పెట్టాలి. Because of ఇప్పుడు ప్యాన్ పైన మస్టర్డ్ ఆయిల్ వేశారు. చాలా మంది నార్మల్ లైక్ గ్రౌండ్నట్ ఆయిల్ లేకపోతే మన ఇంట్లో వాడే సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి యూజ్ చేస్తారు కదా, వీళ్ళు మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నారు పర్టికులర్గా. సో మస్టర్డ్ ఆయిల్ కూడా చాలా మంచిది హెల్త్కి. సో ప్యాన్ పైన మనం వేసిన మస్టర్డ్ ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొర్రమీను ఫిష్ని దానిపైన వేస్తున్నారు. ఇప్పుడు ఈ కొర్రమీను ఫిష్ని వేస పెట్టారు కదా, మొత్తం అంతా మసాలాలన్నీ దట్టించి నీట్గా దాన్ని హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత మ్యాగ్నేట్ చేసి అలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టారు. పెట్టిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో మస్టర్డ్ ఆయిల్ తగినంత వేసి దానిపైన ఈ కొర్రమీను చేపని పెట్టారు. Ten to fifteen minutes ఇది కొంచెం ఫ్రై అవ్వాలి.
ten to fifteen minutes
సో అటు ఇటు నీట్గా అన్ని సైడ్స్ కాలేటట్లు చూసుకుంటూ, I mean fry అయ్యేటట్లు. సో రెగ్యులర్గా ఒక ఎన్ని ఫిషెస్ పెట్టచ్చు ఇట్లా? ఎన్ని ఫిషెస్ ఫ్రై చేస్తారు మీరు? ఫ్రై చేస్తారు?
రెగ్యులర్గా టెన్ ఫిఫ్టీన్ అలా వీకెండ్ అయితే ఎక్కువ అవుతుంది మేడం.
ఓకే, వీకెండ్ టైమ్స్లో ఇంకా ఎక్కువగా కుక్ చేస్తారంట. వీక్ డేస్లో అయితే ప్రతిరోజు అయితే ఖచ్చితంగా ఈ మెనూలో ఈ డిష్ కూడా ఉంటుందని చెప్తున్నారు. చూసారా, మనం వన్ సైడ్ మొత్తం బాయిల్ అయింది, నీట్గా ఫ్రై అయింది. రెండో వైపు కూడా తిప్పారు. చూసారు కదా మన మాస్టర్ చెఫ్ ఎలా కొర్రమీను ఫిష్ని ఫ్రై చేశారో. ఫిష్ కంప్లీట్గా ఫ్రై అయినట్లేనా?
ఆల్మోస్ట్ అయిపోయింది.
కొర్రమీను ఫిష్ కంప్లీట్గా ఫ్రై అయిపోయిందనమాట. మన special koramenu fish fry is ready to eat అనమాట. అది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వీళ్ళు సర్వింగ్ బౌల్లోకి దాన్ని తీసుకుంటున్నారు, చూద్దాం.